మామ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు కొట్టే ప్రతి లైక్ మనకి చాలా ఇంపార్టెంట్ మామ. ప్లీజ్ మామ, ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మామ. అలాగే మామ, నేను పెట్టిన ప్రతి వీడియోలో కానీ ఏ వీడియోలో కానీ తప్పు ఉంటే ఆ వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు చెప్పండి మామ. ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలో ఆ తప్పు లేకుండా చూసుకుంటాను మామ. అలాగే మీకు వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి మామ. ఈ మధ్య కాలంలో కన్నడ నుంచి కూడా వెబ్ సిరీస్లు రావడం మొదలైంది మామ. అలా ఇటీవల వచ్చిన అయ్యన మానే ఆ సిరీస్ ఆడియన్స్ కు ఒక రేంజ్ లో కనెక్ట్ అయింది. అత్తవారింటికి వచ్చిన ఒక కొత్త కోడలు అక్కడ ఎలాంటి పరిస్థితులను ఫేస్ చేసింది అనేది ఈ సిరీస్ కథ మావా. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఈ సిరీస్ కి మంచి మద్దతు అయితే లభించింది. ఈ నేపథ్యంలో కన్నడ నుంచి మరో సిరీస్ వస్తుంది మావా. ఆ సిరీస్ పేరే సోదా. సోదా సిరీస్ కూడా జీ ఫైవ్ వేదిక పైన స్ట్రీమింగ్ కానుంది మావా. రేపటి నుంచి ఈ సిరీస్ అందుబాటులోకి అయితే రానుంది. అయితే కన్నడతో పాటు ఇతర భాషల్లోనూ అందుబాటులోకి తెస్తారా లేదంటే ప్రస్తుతానికి కన్నడలో మాత్రమే స్ట్రీమింగ్ అవుతుందా అనే విషయం తెలియాల్సి ఉంది మావా. సునీల్ మైసూరి ఈ సిరీస్ కి దర్శకుడిగా వ్యవహరించాడు. రచయితగా దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్న పవన్ కుమార్ ఈ సిరీస్ లో ప్రధాన పాత్రను అయితే పోషించాడు మావా. మిగతా పాత్రలు అరుణా సాగర్, అనుస రంగనాథ్, శ్వేత ప్రసాద్, దియా హెగ్డే కనిపించనున్నారు మావా. కథ విషయానికి వస్తే కథానాయకుడు రోహిత్ తన భార్య విషయంలో ఒక అయోమయంలో ఉంటాడు. తనతో ఉన్నది తన భార్య కాదని ఆమెను వెతికి పెట్టమని కోరుతూ తిరుగుతూ ఉంటాడు మావా. అయితే అందరూ కూడా ఆయన మానసిక స్థితి సరిగ్గా లేదని భావిస్తారు. ఆయన అసలు భార్య ఎవరు, అలా నమ్మిస్తున్నది ఎవరు అనేది కథ మావా. సుహాస్ నవరత్న రాసిన కథ ఆధారంగా రూపొందిన ఈ సిరీస్ ఆరవ ఎపిసోడ్ గా మన ముందుకైతే రానుంది మావా.